భగవద్గీత ద్వితీయ అధ్యాయం గీతా సారము పదిహేడవ శ్లోకంలో భాగంగా శుద్ధ ఆత్మను ఆవరించి ఉండునట్టి పంచవాయువులను వివిధ రకములైన ఆసనముల ద్వారా నియంత్రించుట కొరకై హఠయోగ విధానము ఉద్దేశించబడింది. అది అట్టి అణు ఆత్మను భౌతిక వాతావరణ బంధము నుండి విముక్తి కలిగించుట కొరకై నిర్దేశించబడినదే గాని భౌతిక ప్రయోజనం కొరకు కాదు. ఈ విధముగా వైదిక సాహిత్యమంతటా అనురూపమైన ఆత్మస్థితి అంగీకరించబడినను. అంతేకాకుండా బుద్ధిమంతుడు దీనిని ప్రత్యక్ష అనుభవములో గ్రహించగలుగుతాడు. కేవలము బుద్ధిహీనుడు మాత్రమే అట్టి అణు ఆత్మను సర్వవ్యాపకమైన విష్ణుతత్వముగా భావించును. అణు ఆత్మ ప్రభావము దేహమంతటా విస్తరించి ఉంటుంది. ముండకోపనిషత్తు మూడు ఒకటి తొమ్మిదిని అనుసరించి ఈ అణు ఆత్మ జీవులందరి హృదయములో నెలకొని ఉంటుంది. ఈ అణు ఆత్మ పరిమాణము అతి సూక్ష్మమై శాస్త్రజ్ఞుల దృష్టి పరిధికి కూడా అందకుండా ఉండుట చేత వారిలో కొందరు మూర్ఖముగా ఆత్మ అనేది లేదని వాదించుదురు. కానీ నిజమునకు ప్రతి ఒక్కరి హృదయములో అనురూపమైన ఆత్మ పరమాత్మతో కూడి తప్పక నిలిచి ఉండును. కనుకనే దేహ కదలికలకు అవసరమైన సమస్త శక్తులు ఈ దేహాంగము నుండి ఉత్పన్నమగును. ఊపిరితిత్తుల నుండి ప్రాణవాయువును గ్రహించు రక్త కణములన్నీ ఆత్మ నుండే శక్తిని గ్రహిస్తాయి. ఆత్మ ఈ స్థానమును విడిచిపోగానే రక్త ప్రసరణ క్రియ నిలిచిపోతుంది. రక్త కణముల ప్రాముఖ్యతను అంగీకరించని వైద్యశాస్త్రము ఆత్మయే వాటికి శక్తికి మూలము అని ఎరుగకలేకుండెను. ఏమైనను వైద్యశాస్త్రము సమస్త దేహ శక్తులకు హృదయమే స్థానము అని అంగీకరించింది. పరమాత్మ యొక్క అట్టి అనురూప ఆత్మలు సూర్యకాంతి కణములతో పోల్చబడ్డాయి. సూర్యకాంతిలో ప్రకాశవంతములైన కణములు అసంఖ్యాకములుగా ఉండును. అట్లే భగవంతుని అనురూప అంశాలు ఆ భగవానుని నుండి వెలువడు కాంతిలోని కణములు. కనుక వానిని ప్రభ లేక ఉన్నత శక్తి అంటారు. కనుక వేద విజ్ఞానాన్ని అనుసరించి లేక ఆధునిక విజ్ఞానాన్ని అనుసరించి దేహములోని ఆత్మ ఉనికిని ఎవరూ కాదనలేరు. అట్టి ఆత్మను గురించిన విజ్ఞానము స్వయముగా దేవాది దేవుని చేత భగవద్గీతలో స్పష్టంగా వివరించబడింది. అంతవంత ఇమే దేహ నిత్యస్యోక్తాః శరీరిణిః అనాశినో ప్రమేయస్య తస్మాత్ యజ్యస్వ భారత. నాశము లేనట్టి అపారమైనట్టి శాశ్వతమైనట్టి జీవాత్మ యొక్క భౌతిక దేహము తప్పక నశించియే తీరుతుంది. కనుక ఓ భరతవంశీయుడా, నీవు యుద్ధము చెయ్యము. భౌతిక దేహము స్వభావరీత్యా నశించు స్వభావమును కలిగి ఉంటుంది. అది వెంటనే నశించవచ్చును, లేక నూరు సంవత్సరాల తర్వాతనైనను నశించవచ్చును. కాలభేదము మాత్రమే ఉండును. దానిని శాశ్వతముగా పోషించు అవకాశమే ఉండదు. కానీ ఆత్మ ఎంత సూక్ష్మము అనగా అది శత్రువుకు కూడా గోచరింపదు. ఇక అప్పుడు దానిని చంపుటను గూర్చి వేరుగా చెప్పనవసరం లేదు. గత శ్లోకంలో చెప్పబడినట్లు మిక్కిలి సూక్ష్మమైన ఆత్మ పరిమాణమును కొలుచు పద్ధతిని ఎవరూ ఎరుగరు. అట్టి ఆత్మ ఎవరి చేతను చంపబడదు. కనుక దేహము కోరినంత కాలం గాని శాశ్వతముగా గాని రక్షింపబడుట కుదరదు. కనుక ఈ రెండు కోణములను అనుసరించి చూచినను దుఃఖమునకు ఎట్టి కారణము ఉండదు. అణుపరిమాణ ఆత్మ కర్మానుసారం వివిధ రకముల దేహాలను పొందుతున్నందున మనమందరము ధర్మ నియమాలను తప్పక పాటించవలసి ఉంటుంది. జీవుడు పరంజ్యోతి అంశమగుట చేత వేదాంత సూత్రంలో అతడు జ్యోతి స్వరూప లక్షణుడిగా వర్ణించబడింది. సూర్యకాంతి సమస్త జగత్తును పోషించినట్లుగా ఈ ఆత్మకాంతి భౌతిక దేహమును పోషిస్తుంది. అట్టి ఆత్మ దేహమును వీడినంతనే దేహము క్రుళ్ళనారంభిస్తుంది. కనుక ఆత్మయే ఈ దేహమును పోషిస్తుండునని తెలియను. దేహముకు ఎట్టి ప్రాముఖ్యత లేదు. కనుకనే శ్రీకృష్ణుడు భౌతికమైన దేహపరమైన ప్రయోజనముల కొరకై తమ విద్యుక్త ధర్మములను త్యజించక యుద్ధము చేయవలనని అర్జునుడికి ఇక్కడ ఉపదేశించబడింది.
యా ఏనం వేత్తి హంతారం యచ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ నా విజానీతో నాయం హంతి నా హన్యతే. జీవుడు చంపువాడని గాని చంపబడువాడని గాని తలుచు ఇరువురును అజ్ఞానులే. ఎందుకనగా ఆత్మ చంపదు మరియు చంపబడదు. మారణాయుధములతో దేహధారి అయిన జీవుడు గాయపడినప్పుడు దేహములోని జీవుడు చంపబడడని ఎరగవలెను. రాబోవు శ్లోకములలో స్పష్టముగానున్నట్లుగా అట్టి మిక్కిలి సూక్ష్మమైన ఆత్మను ఎటువంటి ఆయుధములతోనూ వధించుట సాధ్యపడదు. అంతేకాకుండా ఆధ్యాత్మిక స్థితి చేత జీవాత్మ చంపబడదు. కేవలం దేహం మాత్రమే చంపబడునది లేదా చంపబడేది. అనగా దీని ఉద్దేశం దేహ వధను ప్రోత్సహించుట కాదు. మా హింస్యాత్ సర్వభూతాని అనగా ఎవరిని హింసించరాదు. ఇది ఆది వేద శాసనము. అట్లే జీవాత్మ చంపబడదనే అవగాహన జంతువధను ఎన్నడను ప్రోత్సహించదు. అధికారం లేకుండా ఎవరి దేహమును వధించినను అది ఘోర కార్యమే అగుతుంది. అట్టి చర్య ప్రభుత్వ శాసనము మరియు భగవంతుని శాసనము ప్రకారం దండనీయమే కాగలదు. కానీ ఏది ఏమైనను ఇక్కడ అర్జునుడు ధర్మము కొరకే శత్రు సంహారములో నెలకొల్పబడుతుండెను, అంతేగాని ఇచ్ఛానుసారము విపరీత తలంపుతో కాదు. నా జాయతే మ్రియతే వా కదాచిన్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యాః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఆత్మకు ఎన్నడును జననము గాని మరణము గాని లేదు. ఆత్మ జన్మించలేదు, జన్మించదు, జన్మించబోదు. అది జన్మరహితము, నిత్యము, శాశ్వతము, పురాతనము. దేహము చంపబడినను అట్టి ఆత్మ చంపబడదు. అణుపరిమాణ అంశయైన ఆత్మ భగవానుడితో గుణైక్యమును కలిగినట్టిది.
దేహముకు వలె అది మార్పు చెందదు. కొన్నిసార్లు ఆత్మ స్థిరము లేక కూటస్థగా పిలువబడును. దేహము ఆరు రకములైన మార్పులకు లోనవుతుంది. అది తల్లి గర్భము నుండి జన్మించును, కొంతకాలము ఉండును, వృద్ధి చెందును, అన్యములను సృష్టించును, క్రమముగా క్షీణించును, చివరకు నశించి శాశ్వతముగా కనుమరుగు అగును. కానీ అట్టి మార్పులకు ఆత్మ ఎన్నడూను లోను కాదు. ఆత్మ జన్మించదు, కానీ అది భౌతిక దేహమును స్వీకరించుట చేత దేహము జన్మించును. ఆత్మ ఎన్నడూను జనన మరణములను పొందదు. జన్మించిన ప్రతిదానికి మరణం తప్పదు. ఆత్మకు జననము లేనందున భూత భవిష్యత్తు వర్తమానములు కూడా దానికి ఉండవు. అది నిత్యము, శాశ్వతము, సనాతనము. అనగా ఆత్మ జననమును సూచించు చారిత్రికాధారము ఎక్కడనూ కనిపించదు. దేహాత్మ బుద్ధితో మనము ఆత్మ జననాదులను గురించి అన్వేషించుదుము. నిత్యమైన ఆత్మ దేహముకు వలె ఎన్నడూను వృద్ధాప్యమును పొందదు. కనుకనే వృద్ధునిగా పిలువబడు వ్యక్తి కూడా తన బాల్యము లేదా యవ్వనములో కలిగి ఉండు ఉత్సాహమునే కలిగి ఉంటాడు. దేహములోని మార్పులు ఆత్మపై ప్రభావమును చూపవు. ఆత్మ వృక్షముకు వలె మరియు ఏ ఇతర భౌతిక వస్తువుకు వలె క్షీణించదు. అది ఇతర జన్యుములను కూడా సృష్టించదు. నిజమునకు దేహము చేత ఉత్పన్నమైన సంతానము కూడా భిన్న జీవులే, కాని దేహ కారణము చేత వారు ఒక ప్రత్యేక వ్యక్తిగా ప్రత్యేక వ్యక్తికి సంతానముగా కనిపించుదురు. ఆత్మ ఉనికి చేతనే దేహము వృద్ధి చెందుతుంది. కానీ ఆత్మకు మార్పులు లేక దాని నుండి ఇతర సంతాన ఉత్పత్తులు గాని కలుగవు. కనుకనే దేహముకు కలిగే ఆరు మార్పులకు ఆత్మ అతీతమై ఉంటుంది. మనము కఠోపనిషత్తు ఒకటి రెండు పద్దెనిమిదిలో కూడా ఇట్టి శ్లోకమునే చూడవచ్చు. నా జాయతే మ్రియతే వా విప విపచ్చిన్నాయం కుతచ్చిన్న బభువ కచ్చిత్ అజో నిత్యాః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఈ శ్లోకముకు అర్థము మరియు వ్యాఖ్యానము గీతా శ్లోకము భావముతో సమానమైనను దీనిలో విపచ్చిత్ అను పదము విశేషముగా ప్రయోగించబడింది. అందుకు విద్వాంసుడు లేక జ్ఞాని అని అర్థం.
ఆత్మ అనేది జ్ఞానపూర్ణము లేక ఎల్లప్పుడూ చైతన్యపూర్ణము. కనుక చైతన్యము ఆత్మ లక్షణము. హృదయములో నెలకొనిన ఆత్మను కనుగొనలేకపోయినను చైతన్యవంతమైన ఆత్మ ఉనికిని వ్యక్తి గుర్తించవచ్చు. కొన్నిసార్లు మేఘముల చేత లేక ఇతర కారణముల చేత ఆకాశములో సూర్యుణ్ణి మనము చూడలేకపోవచ్చు. కానీ సూర్యకాంతిని బట్టి అది పగటి సమయమని మనం నిర్ణయించుకుందాం. తెల్లవారుజామున ఆకాశంలో కొంత వెలుగు కనిపించగానే సూర్యుడు ఆకాశంలో ఉదయించెనని ఎరుగుదుం. అట్లే మానవుడైనను లేక జంతువైనను దేహములన్నింటిలోనూ చైతన్యం ఉన్నదను ఆత్మ ఉనికిని ఎరగవచ్చును. కానీ ఈ జీవ చైతన్యము భగవానుని చైతన్యముకు కొద్దిగా భిన్నమైనది. ఎందుకనగా భగవత్ చైతన్యము భూత భవిష్యత్ వర్తమానముల పూర్ణ జ్ఞానముతో ఉంటుంది. జీవ చైతన్యము విస్మరణ అను స్వభావమును కలిగి ఉంటుంది. జీవుడు తన నిజస్థితిని విస్మరించినప్పుడు దానిని పునరుద్ధరించుకొనుటకు శ్రీకృష్ణ భగవానుని అత్యుత్తమ బోధల నుండి బోధనల నుండి జ్ఞానమును మరియు వికాసమును పొందవచ్చు. అంతేగాని శ్రీకృష్ణ భగవానుడు విస్మరణ స్వభావము కలిగినట్టి జీవాత్మ వంటి వాడు కాడు. లేనిచో అతని భగవద్గీత బోధనలు నిరుపయోగములయ్యేవి. అణుపరిమాణ ఆత్మ అనగా అణు ఆత్మ మరియు పరమాత్మ, విభు ఆత్మ అని రెండు రకముల ఆత్మలు కలవు. ఈ విషయము కఠోపనిషత్తు ఒకటి రెండు ఇరవైలోను ఈ క్రింది విధముగా నిర్ధారించబడింది. అనోరణీయాన్ మహతో మహీయాన్ ఆత్మస్య జంతోర్నిహితో గుహాయాం తమక్రతుః పశ్యతి వీతశోకో దాతుః ప్రాసాదాన్ మహిమానామాత్మానాహ. జీవాత్మ మరియు పరమాత్మ ఇరువురును దేహమునే ఒక వృక్షముపై ఒక జీవుని హృదయమున నిలిచి ఉన్నట్టివి. పరమపురుషుని కృపచేత భౌతిక వాంఛల నుండి శోకముల నుండి విముక్తుడనైనట్టి వ్యక్తియే జీవాత్మ మహిమలను ఎరుగగలుగుతాడు. రాబోవు అధ్యాయములలో తెలుపబడినట్లు శ్రీకృష్ణ భగవానుడే పరమాత్మకు కూడా మూల కారణము.
ఇక్కడ అర్జునుడు తన నిజ స్వభావమును విస్మరించిన అణు ఆత్మ కనుక అతడు శ్రీకృష్ణుని ద్వారా లేక అతని ప్రతినిధి అయిన ఆధ్యాత్మికాచార్యుని ద్వారా ఆత్మ వికాసము పొందనవసరము ఎంతగానో ఉన్నది. వేదావినాశినం నిత్యం యా ఏసమజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతికం. ఓ పార్థ, ఆత్మ నాశం లేనిది, నిత్యమైనదని, పుట్టుక లేనిదని, క్షయము లేనిదని ఎరిగిన వ్యక్తి ఎవరినైనను ఎట్లు చంపును లేదా ఎట్లు చంపించును? నిజానికి ప్రతి వస్తువు ఒక ప్రయోజనమును కలిగి ఉంటుంది. పరిపూర్ణ జ్ఞానములో నెలకొనిన మానవుడు సరి అయిన ప్రయోజనం కొరకై ఏ వస్తువును ఎక్కడ ఎట్లా వినియోగించుకోవాలనో ఎరుగును. అట్లే హింసకు కూడా దాని ప్రయోజనం ఉంటుంది. కానీ దానిని ఏ విధముగా వినియోగించవలెనను విషయమును వివేకవంతుడు ఎరుగుతాడు. హంతకునికి ఉరి శిక్షను విధించినను న్యాయమూర్తి నిందనీయుడు కాడు. ఎందుకనగా అతడు ఇతర వ్యక్తి పట్ల హింసను న్యాయశాస్త్ర సూత్రములను అనుసరించియే ఆదేశిస్తూ ఉంటాడు. హత్య చేసిన వానికి మరణదండనను విధించవలెనని, దానితో అతడు చేసిన ఘోర పాపముకు మరుసటి జన్మలో దుఃఖమును అనుభవించనవసరం ఉండదని మానవ ధర్మశాస్త్రమైన మను సంహిత సమర్థించును. కనుక హత్య చేసిన వ్యక్తికి ప్రభుత్వ దండన నిజమునకు లాభకరమే అగును. అట్లే శ్రీకృష్ణుడు యుద్ధము చేయుమని ఆజ్ఞాపించినప్పుడు అట్టి హింస పరమ ధర్మము కొరకేనని నిర్ధారించుకోవలెను. అట్లు అర్జునుడు శ్రీకృష్ణుని కొరకు చేసే యుద్ధములో సంభవించు హింస నిజముకు ఏమాత్రం హింస కాదని ఎరిగి అతడు అట్టి ఆదేశములను అనుసరించవలెను. ఎందుకనగా ఏ విధముగాను వ్యక్తి అనగా ఆత్మ నిజమునకు చంపబడదు. కనుకనే న్యాయ పరిపాలన కొరకు అట్టి హింస అనబడేది ఆమోదించబడును. శస్త్రచికిత్స రోగిని బాగు చేయుటకే గాని చంపుటకు ఉద్దేశించబడినది కాదు. కనుకనే శ్రీకృష్ణుని ఆదేశానుసారము అర్జునుడు చేయబోవు యుద్ధము పరిపూర్ణ జ్ఞానముతో కూడుకున్నట్టిది. కనుక అందులో పాప ఫలములకు ఏమాత్రము అవకాశం లేదు, ఉండదు.
వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహన్నతి నరోపరాణి తదా శరీరాన్ని విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి నవాని దేహి. మానవుడు జీర్ణ వస్త్రములను విడిచి నూతన వస్త్రములను ధరించునట్లుగా ఆత్మ జీర్ణమైన దేహములను విడిచి నూతన దేహములను గ్రహిస్తుంటుంది. ఆత్మ దేహములను మార్చుట అను విషయము అంగీకరించబడిన సత్యము. ఆత్మ ఉనికిని విశ్వసించని ఆధునిక విజ్ఞాన శాస్త్రజ్ఞులు ఏ విధముగా హృదయము నుండి శక్తి వెలువడుతుండెనో వివరించలేకున్నను శైశవము నుండి బాల్యము వరకు, బాల్యము నుండి యవ్వనము వరకు, యవ్వనము నుండి వృద్ధాప్యము వరకు దేహములో కలిగే మార్పులను వారు అంగీకరించక తప్పదు. అట్లే వృద్ధాప్యము నుండి మరొక దేహముకు మార్పు అనేది జరుగుతుంది. ఈ విషయము గడిచిన శ్లోకము రెండు పదమూడులో వివరించబడింది. ఒక దేహము నుండి మరొక దేహముకు ఆత్మ మార్పు పరమాత్మ కృపచేతనే సాధ్యపడుతుంది. ఒక మిత్రుని కోరికను మరొక మిత్రుడు తీర్చునట్లుగా ఆత్మ యొక్క కోరికను పరమాత్ముడే నెరవేర్చును. ముండకోపనిషత్తు మరియు శ్వేతాశ్వతరోపనిషత్తు వంటి వేద విభాగములు జీవాత్మ మరియు పరమాత్మను ఒకే వృక్షముపై కూర్చున్నట్టి రెండు మిత్ర పక్షులతో పోల్చాడు. ఆ రెండు పక్షులలో ఒకటి వృక్షపు ఫలములను ఆరగిస్తుండెను, మరొక పక్షి తన మిత్రుని గమనిస్తూ ఉంటుంది. ఈ రెండు పక్షులు గుణైక్యమును కలిగి ఉన్నప్పటికీ అందులో ఒకటి భౌతిక వృక్ష ఫలములచే ఆకర్షించబడగా, రెండవది కేవలం తన మిత్రుని కార్యములకు సాక్షీభూతముగా ఉంటుంది. ఇక్కడ శ్రీకృష్ణుడు సాక్షి అయిన పక్షి కాగా అర్జునుడు ఫలమారగించు పక్షి అయి ఉండెను. వారిరువురు మిత్రులైనను అందులో ఒకటి ప్రభువు కాగా రెండవది సేవకుడు. ఈ సంబంధమును విస్మరించుట చేతనే జీవాత్మ ఒక వృక్షం నుండి మరొక వృక్షముకు లేదా ఒక దేహం నుండి మరొక దేహముకు మార్పు చెందుటకు కారణమవుతుండెను. భౌతిక దేహమనే వృక్షముపై జీవాత్మ తీవ్ర ప్రయాసకు గురవుతుండెను. కానీ అది చెంతనే ఉన్నట్టి మిత్రుడైన మరొక పక్షిని పరమాచార్యునిగా అంగీకరించగానే సమస్త శోకముల నుండి అది విముక్తి పొందగలదు. ముండకోపనిషత్తు మూడు ఒకటి రెండు మరియు శ్వేతాశ్వతరోపనిషత్తు నాలుగు ఏడు ఈ రెండును ఈ విషయాన్ని సమర్థిస్తూ ఉన్నాయి.
సమానే వృక్షే పురుషో నిమగ్నో నిశయా శోచతి ముహ్యమానః జుష్టం యదా పశ్యత్యనమిషమస్య మహిమానమితి వీతశోకాః. రెండు పక్షులు ఒకే వృక్షముపై నిలుచున్నప్పటికీ చెట్టు ఫలములు నారగించు పక్షి ఫలభోక్తగా చింత మరియు దుఃఖములో పూర్తిగా మునిగి ఉంటుంది. అయినను ఆ దుఃఖిత పక్షి భగవానుడైన తన మిత్రుని వైపునకు ఏదో విధముగా దృష్టిని సారించి అతని మహాత్యమును ఎరుగగలిగినచో వెంటనే ఆ దుఃఖిత పక్షి దుఃఖములన్నింటి నుండి విముక్తమగును. అర్జునుడు ఇప్పుడు తన శాశ్వత మిత్రుడైన శ్రీకృష్ణుని వైపునకు మరలి అతని నుండి భగవద్గీతను అవగాహన చేసుకోసాగాను. అట్లు శ్రీకృష్ణుని నుండి విని అతడు శ్రీకృష్ణ భగవానుని పరమ వైభవమును గుర్తించి శోక విముక్తుడయ్యాడు. పితామహునకు మరియు గురువులకు కలిగే దేహ మార్పును గూర్చి శోకించరాదని ఇక్కడ భగవానుడు అర్జునునకు ఆదేశించాడు. నిజముకు ధర్మయుద్ధంలో వారి దేహాలను సంహరించుటకు అతడు ఆనంది ఆనందించవలెను. ఎందుకనగా ఆ విధముగా వారు తమ వివిధ దేహ కర్మల ద్వారా సంక్రమించిన పాప ఫలితముల నుండి వెంటనే విముక్తులగుదురు. యజ్ఞ వేదికపై లేదా ధర్మయుద్ధములో తన దేహమును త్యజించు వ్యక్తి వెంటనే సమస్త దేహ ప్రతిఫల కర్మల నుండి విముక్తుడై ఉత్తమ జన్మ పొందుతాడు. కనుకనే అర్జునుని శోకముకు ఎట్టి కారణము ఉండదు. శ్రీమాత్రే నమః.